పోతే పిలిస్తే రాదు. టంకు పెట్టెలు ఉంటుంది, మూడు దెబ్బల సైరే కొట్టురి, మూడు దెబ్బల సైరే కాగానే బిడ్డ బయటికి వెళ్తుంది. గప్పుడు మాలువినున్న దాని మాలి కిందికి గుంజి దాని ప్రాణము తీయమన్నాడు. ఏడుగురు అన్నదమ్ములు జలవీరప్పగన్న కొడుకులు. రామ్ రామకే దాదానా మేల్వలకే తమ్ముడా, రామ్ రామకే దాదానా మేల్వలకే తమ్ముడా. ఏడుగురు అన్నదమ్ములే జన్మ
దిండు కట్టేరా, దినాప దిండు కట్టేరా,
కాజమైన
కాశ పోసేరా, అనంత కాశ పోసేరా.
ఓ ఏడుగురు అన్న ఎడమా చెట్టు
తమ్ములు బాయ్ మా ఇంటి దిండు మీద దిండు కట్టరా, దినాప దిండు కట్టరా, కాశ మీద కాశ పోసేరా, అనంత కాశ పోసేరా, అమ్మ సంకలకి తమ్ముడు కాబాయి కొట్టరా, తమ్ముడు సంకలకి
అనంత కాశ అమ్మ సంకాలకి తమ్ముడు సంకాలకి లక్క మారురా మాలువిని కట్టేరా.
మారువేడి కట్టేరా.
మాలువిని కట్టి ఏడుగురు కట్టుకోళ్ళు కంకు పెట్టే మీద మూడు దెబ్బల సైరే కొట్టినారు. మూడు దెబ్బల సైరే కొట్టినారు. ఎంత నుడు కానాడు ఆ బిడ్డ తంకు పెట్టె తాళం తీసింది, బయటికి వచ్చినాడు. ఏడుగురు కట్టుకోళ్ళు దండ రెక్కలు పగ్గాలు పెట్టి మాలి వినున్న దాని మాలి కిందికి గుంజుతాను. అప్పుడు ఆత్మరాని అన్నది, ఎవరు ఓ కన్నా తండ్రి, ఇది ఎవరు ఉన్నది,
ఏ పల్లె ఉన్నది,
ఎవరు
ఉన్నది, ఏ పల్లె ఉన్నది?
ఓ నాయనా, దండ రెక్కల పగ్గాలు కట్టింది మాలి వినున్న దాని మాలి కిందికి గుంజిందే. నేను అడవిలో ఒంటరి దాను. మరి గప్పుడు ఆ పొల్ల బాధపడతంటే, ఏ ఆత్మరాని మీ నాయన తన సూర్య మహారాజు నీతోడొక్క మాట చెప్పమన్నాడు. అడవిలోన భార్యలకు వాసి నిన్ను దాదినందుకు నువ్వు గుర్రాల కాసి నా పారెల్లి కాని గుంజవాట, నీ ప్రాణం తీయమని చెప్పిండు. ఇక ప్రాణం తీయక తప్పది. స్వామి అరార మాదేవా, అరార మాదేవా, మాలు కిందారు మాలు కిందారే మీద పెట్టేరా, దాలు కట్టకంబే చేతుల పట్టేరా, చలు అమ్మగారురా ముఖము చూసేనా ఆడపిల్ల ఈ సన్ని పుష్పాలు,
దేవా మాదేవా, పట్టేరా, ముఖం చూసేనా ఆడపిల్ల ఈ సని పుష్పాలు,
రెండు సని పుష్పాలు పోసిరి దేవుడా రామో. లక్క కోళ్ళ మాల మీద ఇసిరేసి దేవా, లక్క కోళ్ళ మాల ముందేరేసినాడు. మరి అప్పుడు కానాడు ఎంత రెండు సని పుష్పాలు ఓడిసాడేస్తే ఒక నీలగుండం పుట్టింది. నీలగుండం పాలగుండం పుట్టింది. ఓ ఆడపిల్ల రెండు కనుగుడ్డు తీసాడు వేసినప్పుడు పసిరామ చిలికలు పుట్టింది, పచ్చని గోరెంక పుట్టింది. ఓ పసిరామ చిలిక పచ్చని గోరెంక పోయి ఆ పచ్చని చెట్టు వినాలి. నీలగుండం పాలగుండం పుట్టింది. చిత్ర హింసలు పెట్టి మాలి కింద ఆత్మరాని పానం తీసిండ్రు. ఆడ దేహం వదిలిపెట్టి వెనక మరిపోయింది. గప్పుడు ఎంత చూడు వరవర అనబుట్ట బిడ్డ ఆత్మరాని భగవంతుడి కృప వలన లేచి నిలబడ్డది కాదు. లేచి నిలబడి ఒక్క మాట నీలగుండం పాలగుండం ఒక్క పసిరామ చిలుక పచ్చని గోరెంకను చూసింది. ఏమే గోరెంక, ఎంత చూడు నేను ఆ లక్కకోళ్ళ మాలి వినికి పోతాను. ఆత్మ రాని నోట సెలవు లేని నీలగుండంలో ఇల్లు ముట్టద్దు, పాలగుండంలో పాలు ఎవరు ముట్టద్దు. లక్కకోళ్ళ మాల విని నేను పోతాన్నా. ఈ మాల వినికి ఎక్కేటోళ్ళు ఎవరు ఎక్కినప్పటికైనా ఒక్క మెట్టు విని అడిగి పెడితే ఒక కారణం ముట్టాలి, రెండో మెట్టు విని అడిగి పెడితే ఒళ్ళు విని రోమాలు లేవాలి, మూడో మెట్టు విని అడిగి పెడితే మూర్చపోయి కింద పడాలన్నది. ఓ దివానార్తి పెట్టి లక్క కోళ్ళ మాలివినికి ఎక్కి ఎప్పటోళ్ళ టంకి పెట్టెలు వచ్చి తాళం పెట్టుకొని పన్నదా బిడ్డ. మరి ఆ పెట్టెలు ఉండని ధనసూర్య మహారాజు ఎంత తోడు భార్యలు అన్నారు, ఓ రాజు మరి ఎంత తోడు ఆ బిడ్డను దాదిన ఎన్ని రోజులు దాదిన ఏ పాటి పేరుకి వచ్చింది, అట్టియ గుర్రాలేదు కానీ కూడుకున్నదని చెప్పి వాళ్ళు ఆ పానం పోయిందని సంబరపడి సంతోషపడ్డారు. ధనసూర్య మహారాజును ఇంటిలోనే ఉండంగా మరి ఆనాడు ఒకనాడు దినమంది కేకరాకుల బియ్యం రేకులో గడిగిండ్రు. భర్త కన్నం పెట్టి నలుగురు ఆడోళ్ళు నాలుగు పక్కల కూర్చొని 12 ఏళ్ళయా అన్నం రుచి నీకు తెలియదు నాదా, ఆకులు అలం తిని పండ్లు ఫలాలు తిని బతికినా కానీ అన్నం రుచి తెలియదా తిరువని నలుగురు ఆడోళ్ళు తినబెడతంటే
లల్ల
ఆ రాజు ధన సూర్య
లల్ల లల్ల ఆరాజు సూర్య అలల్ల
సకాని గారాజు సకాని గారాజు అన్నాను చూసినాడు
గారాజు గారాజు సకాని గారాజు
సక్కాని గారాజు అన్నాని చదివినాడు సక్కాని గారాజు
అటకంకణాల చెయ్యి అన్నంలో మోపినాడు
నాల చెయ్యి మోపినాడు అటకంకణాల చెయ్యి
అడకంకణాల చెయ్యి అన్నంలో మోపినాడు అడకంకణాల చెయ్యి అన్నం
అల్లు బిల్లి అన్నమ్ము కలిపినాడు
అల్లి బిల్లిగా అన్నా.
ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ బొబ్బులేసి పాయరుద్ద ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ
తొలి బుక్క లేపిండు మలి బుక్క తింటామా అని తొలి బుక్క లేపిండు.
తొలి బుక్క లేపేనా మలి బుక్క తింటనాని తొలి బుక్క లేపేనా.
అన్నం నోటి కాడ పెట్టే వరకు ధనసూర్య మహారాజు బిడ్డ అది కచ్చనే అవో.
అన్నము సున్నమగాను పోరాయిరా,
రామ ఓ రామ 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 రామ.
బిడ్డ లేని అన్నమైన ఎట్ట తిందురో,
బిడ్డలేని అన్నమైన ఎట్ల తిందును?
నా బిడ్డ లేని అన్నం ఎట్ట తిందు నేను. బిడ్డ ఏడవతి బిడ్డ ఆత్మరాను,
ఏడవదే బిడ్డ ఆత్మరాని.
నోటికాడ అన్నం పల్లెం లేచిండు. బిడ్డ లేని అన్నం నేను ఎట్లా తిందు? అతను ఆడోళ్ళ మాటలు బట్టి తప్పు చేసింది నేను చూడలే, తప్పు చేసింది నేను చూడలే. గుర్రాల కాష్టోడు నా పారెల్లి కాని కూడిండన్న భార్యలు చెప్తే ఆనాడు ఎంత చూడు ఏ మనిషికైనా కోపం కొంపలు ముష్టాన్ని తావుసం తనుండబడ్డాన్ని మదగావురం గుత్పన వస్తుంది, ధనగావురం దండగానే వస్తుంది. ఎగిరితం ఎత్తం తాల్త దొత్తనం ఆలస్యం అమృతం. ఏ మనిషికైనా ఓ పొద్దుగా లేచి వీని కొడతా వంది తిడతానోడు ఎప్పుడు పేరుకు రాడు. ఓపికతోటి ఉన్నోడు ఎప్పుడు చెడిపోడు. ఏ మనిషికైనా ఓపిక చాలా అవసరం. నా భార్యల మాటలు బట్టి ఒట్టిగా కటికొల్ల పాలు చేసి నా బిడ్డను ఏ రేవులో చంపిన్లో, నా బిడ్డను బొక్కలు కొంటపోయి పారే గంగల కలుపుతారన్న పాపం పోతుంది కావచ్చునా. అన్నం మీదకే లేచిపోతుంటే ఆడవాళ్ళు ఏమన్నారు, అయ్యా నీ బిడ్డ ఆడున్నది నాయనా అని ఎదురుగా నీకు అత్తాది, పోతే పోయి మళ్ళా మరి వస్తుంది, వ్యాపార దూరం పోతావు. చెట్టు కాని పక్షి చేరు కాని దారం దగ్గర పతంగా సొంటోని నువ్వు ఆడికి పోయి ఈడికి అత్త ఏమున్నది ఇక అని ఆడోళ్ళు పక్కన నవ్విండ్రు.
ఏమున్నది ఆశ?
మరి ధనసూర్య మహారాజు ఆడకాలు లేపిండు
ఎడవతా ఉన్నాడా?
ఏయ్ వీడికొకడ పదవుడు బాలు లక్క కోరల మాలురా అద్దన్న పదివీరు చంద్రోగ మధ్యాహ్నము లక్క కోరల మాలు కచ్చే వరకు మాలు మాలే కానీ మాలు ముందడు నీలగుండం పాలగుండం ఉన్నది. ఇదేమి చిత్రంరా, మాలు నేను కట్టిందే కానీ మరి మాలు ముందర గుండాలు ఉన్నాయి అని పాలగుండం ఒక్కడ అడిగి పెట్టబోతాడు. ఆనాడు పైడిగోర్యం కన్నది, ఓ రాజా ధనసూర్య మహారాజా, ఆత్మరా నోట సెలువు లేని పాలగుండంలో పాలు ముట్టద్దు అన్నది. నీలగుండమ్మ కాని అడిగేసిండు. పసిరామ చిలిక అన్నది, రాజా ధనసూర్య మహారాజా, ఆత్మరా నోట సెలువు లేని నీళ్లు ముట్టద్దు అన్నది. ఇదేం చిత్రం, పైడి గోరెంక మాట్లాడుతాంది, పసిరామ చిలిక మాట్లాడుతాంది. ఆత్మరాన్ని నోట సెలవు అంటే కట్టుకోళ్ళు ప్రాణమే తీసిరి. నా బిడ్డ ఎక్కడున్నది? లక్క కోరల మాలిమీనికి ఎక్కి చూస్తాను.
లక్కకోల మానవిని పోతాట ఒక్క మెట్టు విని అడిగి పెట్టిండు. రాజు కొకారం పుట్టింది. రెండో మెట్టు విని అడిగి పెట్టేటప్పుడు ఒళ్ళు మీద రోమాలు నిలబడ్డాయి. మూడో మెట్టు మీద అడిగి పెట్టేటప్పుడు మూర్చపోయి రాజు సరుచుకొని ధర తల్లి మీద పడ్డాడు. ధర తల్లి మీద పడ్డప్పుడు బిడ్డ ఆత్మరాని ఉన్నాడు. టంకు పెట్టెలున్న బిడ్డ కలికిరి నచ్చిందెవరో ఆత్మరాని అని పిలిచిందని తాళం తీసి బయటికి చూసే వరకు నాయన బొర్ర బొక్కల బండి ఉన్నాడు, ఏర్పడతలేడు. మాలివేని బిడ్డ విలువలు కావచ్చునని ఎంత చూడుగా నాడు దిగ దిగ మాలు దిగింది. మూడో మెట్టు మీ నుండి కుడి కాలు దాపి ఒక కాలుతోటి గిట్ల అన్నది. ఎల్లెలక పడ్డాడు. ముఖానికి మట్టి అంటింది కాబట్టి అతగా ఏర్పాటు చేయలే. నిలువెల్ల దుత్తే ఆనాడు ఎంత ఒక్క చేతుకు 4 ఏళ్ళున్నాయి. నాయనా ధనసూర్య మహారాజా, ఆనాడు నేను సచ్చిన్నాడు సచ్చిందనుకోని బొందలు పెడతా మాపు గిట్టెట్ట అయిందంటే నేను ఎంత చూడు బొంద ఆగారం కొడుతుందని ఏళ్ళు నరికి అల్ల పెట్టిందంటి బాబు. నాయనా ధనసూర్య రాజా నాయనో బిడ్డ గిద గీద ఉరికి వచ్చి గా బిడ్డలో నాయన ధనసూర్య మహారాజా,
ఆయన ధనసూర్య మహారాజా,
ఓ నాయన ధనసూర్య మహారాజా నేను ఎవరో అనుకున్న బాపు మానవీనికి ఎక్కబోయి ఎంత చూడు దారి కింద పడ్డవా బాపు, నాకు వెనక ఎవరు లేరే నాయనో,
ఎవరు లేరే ఓ నాయనా,
ముందు ఎవరు లేరు నారాయణ.
లేరే ఓ నాయనా.
ముందు ఎవరు లేరే ఓ నాయనా.
నాయన మీద పడి కలకల కన్నీరు తీసింది. నీలగుండంలో నీళ్లు తెచ్చా నాయన ముఖం కడిగిచ్చింది. పాలగుండంలో పాలు తీసుకొచ్చి నాయన తాగిపించినాడు. అరే రే నీలగుండంలో నీళ్లు పాలగుండంలో పాలు తాగినాడు రాజు ధనసూర్య మహారాజు. మాడకున్న ఒక మరుగు మందు, మరుగు మందు అతగానికి మోక్షమాయరా. బిడ్డ మీద పడి 5 నిమిషాలు బాధపడ్డాడు. బిడ్డలాల మీ తల్లుల మోహన మీద ఇంత చూడు మీ తల్లుల దగ్గర ఏం పోతే గిట్ల గుర్రాలగా నా పారి ఎల్లిగాన్ని కొడుకున్న బిడ్డ అడవిలోని ఆకులు అలం తినుకుంటే ఎన్ని రోజులు ఉంటాము. బిడ్డలు కోర ముక్కిన తమ్ముడి బిడ్డల ఆడలతో ఇట్ట పాదానికి ఇట్ట పడతకుండేటోళ్ళు రాజబిడ్డ పోదాము ఇంకెన్ని రోజుల వాళ్ళకు భయపడానని బిడ్డ తీసుకున్నాడు. మరి రాజా ధనసూర్య మహారాజు ఆ రమనందన
రాఘవో జయ రమనందన రాఘవో
ఆ రమ
రాఘవో బయలు వెళ్ళినాడే రాఘవో
అత్త కొత్త దూరపు రాఘవో రంగరాజు వచ్చినాడే రాఘవో
రాఘవో
రాను రాను మనసింగు రఘుర వచ్చన రాము. ఇంటి ముందరికి వచ్చి బాబలారా, అయితే
ఆ,
ఇంటిలోన రాజ్యం నాది, దేశం నాది, ఇంటి ఎక్కువ పదార్థం నాది. మీ తల్లిగారి ఇంటికాడికి వెళ్ళి ఏమన్నా తెచ్చింది ఉంటునో నాకు చూపెట్టురి,
అక్క
చెల్లె
మీదేమన్నా ఉంటే చెప్పురి, మీకు నచ్చకపోతే పోరి.
వింటానా అంటానా?
ఇంటన్నా ఇక మనది ఏం లేకుండా చేసిండే ఇగో
మరి
పెంకలు ఆడుకొని పోవుడేనా?
పెంకలు చూస్తలేవు. ఆనాడు ఒక్కరికి నలుగురు వచ్చిందంటే వీళ్ళకి ఏమైనా ఉండేది ఉంటే ఇచ్చురా నాకు.
ఓహో చెల్లె
ఏమన్నా ఉన్నా అది నువ్వు ఆడికెళ్ళి తెచ్చింది.
మళ్ళీ ఆయన అన్నది ఇది అంటుంది.
అయ్యో
అంత మనదేనా రాజ్యం? అగో అగో ఏంది చూపిస్తాడు అర్థం.
అద్దం మొక్క మొక్క దగ్గర పెట్టినా మీదేమైనా ఉండేది ఉంటే చెప్పురి నాకు ఇది ఉన్నది.
ఏమన్నా ఉన్నా అదే అక్క నీది?
ఇక ఏమున్నదా చెల్లె, మనం ఇచ్చిన 4 చీరలే ఉన్నాయి మనకు.
అవి సుతనాయే.
అక్క ఇదేం పాపం రో.
అవ్వాయినే కొనిచ్చే తుత్తురుదానా.
ఇది అన్నదే.
అలా నలుగురు అక్క ఎల్లలు ఏమే బాబలాల ఉంటారా పోతారా నా బిడ్డను అడుచుకుంటారా అన్న నాడు ఎంత ఆనాడు తల పట్టు పట్టిండ్లు.
ఇక
ధనసూర్య మహారాజు అన్నాడు, ఏయ్ కాలు జారిపోతే చెయ్యాసారు, చెయ్యి జారిపోతే కాలాస, నా భార్యని ఇంటికి వెళ్ళగొడితే అప్పుడు ఆత్మలు అన్నది, బాపు నేను చేయబట్టి అవ్వలు వెళ్ళగొడితే మన పర్రు పోతుంది. అప్పటికైనా ఇప్పటికైనా ఆడిదాని పర్రు కాపాడేటోడు మొగోడు, మొగోడు పర్రు కాపాడి ఆడిది. అడ్డదిడ్డ మాటలు మాట్లాడేటోడు ఆడిదైన మొగోడైన అడ్డగాడితోడు సమానం. ఆడిదాని మనసు లోతుగా అర్థం చేసుకొని తిరిగినోడే భర్త. ఆడిదాన్ని ఒక దెబ్బ కొట్టించి యాళ్ళ కిల్కును నవ్వించినోడు భర్త, బాధ పెట్టోడు భర్త కాదు. ఎల్లేళ్ళకు దెబ్బ కొట్టినా యాళ్ళకి నవ్వియాలి.
ఇప్పుడు కొట్టి చెప్పానా నువ్వు?
అను నా బాబు అన చెల్లె వాడు
బాబలాలా మరి అవ్వ ఎంత ఉండని అన్నప్పుడు వాళ్ళు ఇంటిలోనే ఉన్నారు.
ఇక ఉండని ఇక మేము చేస్తాం.
ఆనాడు రాజు ధనసూర్య మహారాజు ఏమన్నాడు, ఎదిగిన బిడ్డ ఇంటిలోనే ఉన్నది, ఊరుకు నాలుగు పక్కల నాలుగు తొవ్వల కాడ బోర్డు రాసి పెట్టిండు. నా బిడ్డను లగ్గం చేసుకునేటోనికి, నా బిడ్డ ఆత్మరాని బిడ్డను లగ్గం చేసుకునేటోడు రాక్షసుల వధించిన మనగాడు కావాలి. గసంటోని నా బిడ్డనిచ్చి లగ్గం చేస్తా, నా అన్న పట్టం నా పట్టం రెండు పట్టాలు పట్టాభిషేకం కడతాను. నాలుగు పక్కల బోర్డు రాసి పెట్టిండు. ఈడ కాదు అడగాదు, అది ఎంత శిలభూపతి పట్ట మీద వాడు రాజు సోల సింగు రాజు గుర్ర మీద కీళ్ళు వందిండు. బోర్డు చదువుకున్నాడు. అయ్యయ్యో అదే మామ
రాజా నందానా
గుర్రమినార కీళ్ళే పొందేనా, గుర్రమినార కీళ్ళే పొందేనా, వాటలు వెళ్ళేరా మేడలు వెళ్ళేరా గుర్రం పోయే
మేడలు వెలేరా తొవ్వాల పాట
గుర్రాల సవారి
దాటా వటేనా కల సవాడి దాటా వటేనా దంతము దాటా వటేనా మమ్ము దాటా వటేనా
కుక్కల ఏనుగ ఎదురు గుమ్మము రాంగ రాంగ ధనసూర్య మహారాజు దగ్గరికి వచ్చిండు. ఒరే రంగుదేవుని బంగుల దగ్గర
బంగ్లా దాటేనా రసగుమ్మము దాటా వటేనా
రాసగుమ్మం ధనసూర్య మహారాజు దండం పెట్టి, బాపు నేను ఆ రాక్షసుల వదిలిస్తాను, ఈ బిడ్డను లగ్గం చేసుకుంటా. అరే మామా వత్త వత్తనే మామ అన్నావు. వారి పొద్దుకి మాట్లాడి నోడు పొద్దుగాల మాట్లాడు. మొరియ కుక్క కర్వది, కరిచ కుక్క మొరగది, మా ఊరి చెట్టుకి ఎంత పూత కొంత కాత పాలు. ముందుగా కురిసిన పండుగ గుర్తుగానే నువ్వు రాక్షసుల వధించేది ఎప్పుడు, నా బిడ్డను లగ్గం చేసుకునేది నీకు నిన్ను మామ నాయేది అన్నాడు. అంటే మామ నువ్వు రాసి పెట్టుకో, నీ బిడ్డను తయారుంచు, రాక్షసుల వధిస్తున్నావు అన్నాడు. మరి ఇంక అంబులు బనాలు చేతుల
చేతుల వటే చేతుల వటేనా
తాను బట్టే
తొవ్వాల పాడతా
మబ్బు మబ్బు కొండాలున్నాయి,
ఉన్నది.
అంబులు బాణాలు బట్టి ఆనాడు మబ్బు మబ్బు కొండలు మాయచింతులు బాయికాడు రాక్షసుల వధిస్తుంటే నిజంగా రాక్షసులేమో తేలిపోతున్నాయి. రాజా అమరసింగ్ రాజు నిజమైన రాక్షసి కాక తన అధికారం పెద్దగుండి నవ్వుడు నడుస్తానికి సౌఖ్యం అయితే లేదు. నడవ సౌఖ్యం కాక అంబులు బాణాలు బట్టి అర్రర్రర్ర అంబులు బాణం కొట్టేటప్పుడు సోలసింగురాజు బాణం కొట్టే బాణం పోయి అమరసింగురాజు రాక్షస రూపంగా ఉన్నోని గుండెల్లో పడ్డది బాణము. గుండెల్లో బాణం పడ్డనాడు రాజు అమరసింగు రాజు ఒక్కడ మూడు రక్తాల మరి మూడు ముక్కల రక్తం కక్కిండు. మూడు ముక్కల రక్తం కక్కినాడు. కడుపులున్న అమరావతి బంగారు లింగం రూపం మీనున్నది. ధర తల్లి మీద కక్కిండు దేవుడా రామో. ధర తల్లి మీద కక్కినాడు రాజు అమరసింగు రాజు. రాక్షసు రూపం పడమారిండు నిజ రూపం ఎత్తి అమరావతి బంగారు లింగం పోయి తల్లి నిజ రూపం ఎత్తి రాని
రామరామే
రాదు అమరసింగు రాజు అమరావతి దేవి భార్య మీద భర్త పడి భర్త మీద భార్య 5 నిమిషాలు బాధపడంగా సోలసింగు రాజు అంబులు బాణాలు పట్టుకొని రాని వచ్చిండు. ఓ మామా ఏడ్చిందన్న బలభాగ్యం లేదు, నీ కట్టం చూసే వరకు నా లగ్గం ఎప్పుడైతే రారి ఉంటాను. అయితే
అగో
సోలసింగ్ రాజు.
ఎంతసేపు కూర్చుంటాం మనం చేసుకుందాం. అయితే మరి అంటే అమరసింగు రాజు అమరావతిని ఆనాడు తీసుకున్నాడు. అమరసింగుని అమరావతి వరకు అన్న మరి అమరసింగు రాజు తమ్ముడు ధనసూర్య మహారాజు ఎంత దూరం మీద రాజ్యం మీద కొట్టుకున్న తిట్టుకునే మరి రక్తం వాని మీదకే కొట్టుకుంటుంది. అన్న మీద తమ్ముడైనా ఒరిగినాడు,
తమ్ముడైనా ఒరిగినాడు,
అన్న మీద తమ్ముడైనా ఒరిగినాడు,
తమ్ముడైనా ఒరిగినాడా
తమ్ముడైనా ఒరిగినాడా.
అన్న మీద తమ్ముడు పడి తమ్ముడి మీద అన్నబడి 5 నిమిషాలు బాధపడ్డారు. అప్పుడు అమరసింగు రాజు ఒక్క మాట ఏమన్నాడు? నలుగురు మరదళ్ళు వచ్చాడు ఉన్నారు. మరి ఎంత చూడు మరదళ్ళకు జోడించి దండం పెట్టిండు. మరదళ్ళ అలా ఎంత చూడు మీ వదిన అమరావతి అప్పటికైనా ఇప్పటికైనా కొడుకుల బిడ్డల కన్నా తల్లుడు సంటి పిల్ల తల్లుడు మరి పిల్లలు ఉన్నారని తెలిసి తెలియని వాళ్ళు వాళ్ళన్న తమని ఇంటికి వచ్చిన కొడుకుల కన్నోళ్ళు బిడ్డల కన్నోళ్ళు ఆ పిల్లలు తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెడతారు. ఎందుకంటే వాళ్ళు ఎండి బంగారం పెడతారేమో పెడతారని ఆశించి కాదు. నా కొడుకు నా బిడ్డ వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళ సల్లని నోట ఎవరినో రెసోడదో ఎవరి దీవెన ఎసోడదో జీవనార్తి పెడతారు వాళ్ళ చేతిలో పెడతారు. నా భార్య మీరు వచ్చినప్పుడు వాళ్ళ చేతిలో పెట్టేది ఉండే పెట్టకున్నా కానీ ఎంత వాళ్ళు తీసుకొని ఎత్తుకున్నప్పుడు వాళ్ళ చేతులు ఉన్నదాన్ని గుంజుకున్నదట. మీ వదిన గౌరంతా పడ్డది. తమ్ముడా గొర్రె సల్ల ఎన్ని రోజులు దేవో, మనిషి ఘోరం ఎన్ని రోజులు అమ్మా, ఆవు సల్ల ఎన్ని రోజులు, మనిషి అంబాయం ఎన్ని రోజులు. తమ్ముడా కాలు జారిపోతే చెయ్యాసర మీ వదిన గౌరంతా పడ్డది. ఆనాడు మాట మనసులో పెట్టుకొని మరదండు మరి నా బిడ్డ చేతిలో పట్టలే అన్ననాడు. అప్పుడు నలుగురు ఆనాడు ధనసూర్య మహారాజు భార్యలు, పెద్దది బాలబతి పూలవతి నలి చలి బాబా అంటే 5 ఏళ్ళు ఒక్క తీరు లేవు మాకు దండం పెట్టకొన్నారు. రాదు అమరసింగు రాదు, ధనసూర్య మహారాజు, ధనసూర్య మహారాజు నలుగురు భార్యలు, అమరావతి వీళ్ళు 6 రాడోళ్ళు బిడ్డతోటి 7. సోలసింగు రాజు అంటాడు, అయితే మామా నీ బిడ్డనిచ్చి లగ్గం చేస్తాను, 2 రాజ్యాలు నాకు పట్టాభిషేకం చేస్తాను. మరి ఎంత చూడు ధనసూర్య మహారాజా, మరి నీ బిడ్డని ఎప్పుడు చేస్తామంటే ధనసూర్య మహారాజా అన్నయ్యా రాక్షసులు వధించిన బిడ్డనిచ్చి లగ్గం చేస్తాను, మరి రాజ్యం పట్టాభిషేకం కడుతున్నాను అన్నా. అంటే నీ ఇష్టం నా ఇష్టం తమ్ముడా, మనం ఇద్దరు అన్నదమ్ములం, మనకొక్కతే బిడ్డ, నా బిడ్డ అయినా నీ బిడ్డ, నీ బిడ్డ అయినా నా బిడ్డ. మరి సాది కన్నోని నేను ధనవంతున్నది కానీ సాధవంతు లేదు నాకు. సాధినోని పెంచినోనివి తమ్ముడా, కట్ట సుఖం చూసినోనివి, నీ ఇష్టం అన్ననాడు బతురు పల్లె బావలు తీసుకొచ్చి లంగాడి చూపెట్టింది. రాజ సోలసింగ్ రాధా బిడ్డ ఆత్మరాణి కళ్యాణమో దేవా
దేవా కళ్యాణమే శివ శోభానమో దేవా కళ్యాణమే.
కళ్యాణమో దేవ కళ్యాణమే శివ శోభానమో దేవ శోభానమే.
దేవాల దేవతలు
దేవతలు
పటేల తలమరాలు
దేశ పండితులంతా
దేశ పండితులంతా
పటేల తలమరాలు
ఎల్లమ్మ మోడి రాజు
మూడి రాదు
పటేల తలమరాలు
ఏడుగురు సీదులు
సింధులు
పటేల తలమరాలు
రామపోచమ్మ దేశపాతి
దేశపాతి
పటేల తలమరాలు.
శివదేవి కళ్యాణం తల్లి.
ఆ లగ్గం నాగేలు ఎప్పుడు చేసిందో మరి ఎంత చూడు. అరే అరే ధనసూర్య మహారాజు అమరసింగు నగరము రాజా చోళసింగు రాజు పట్టాభిషేకం కట్టింది. ఓ అల్లుడా, అల్లునివైన నువ్వే కొడుకువైన నువ్వు పెట్టిన అన్నం తింటావు, పోసిన గంజి తాగుతావు. కంటి చూపు తప్పింది, కలవరాత తప్పింది. ఏలుకో మా రాజ్యం అన్నారు. గప్పుడు వాళ్ళ కష్టం మీద సుఖం వచ్చింది. అయ్యా మరి కథ అయినా భాగవతమైనా సినిమా అయినా సీరియల్ అయినా చేసే సంసారమైనా.